లీడర్స్, మనకి నెక్స్ట్ ఈ మంత్ జరగబోయే 16, 17వ తారీఖు బూట్ క్యాంప్ ఏదైతే ఉందో చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే చాలామంది యొక్క ఆలోచన ఎలా ఉంటుందంటే 1100 రూపాయలు కేటాయించాలి, 2 రోజులు టైం కేటాయించాలి, అంత అవసరం ఏంటి అని చాలామందిలో అపోహ ఉంది బూట్ క్యాంప్ మీద. ఈరోజు ఒక డైరీ ఫామ్ మెయింటైన్ చేసే వ్యక్తిని నేను నెలకి 1,84,000 తీసుకుంటున్నాను. దానికి కారణం బూట్ క్యాంపే. మరి ఆ రోజు బూట్ క్యాంపులో 3 రోజుల పాటు కూర్చున్నాను కాబట్టి డబ్బు ఎక్కడుంది, అసలు మనం ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏం చేయకూడదు కూడా నాకు క్లారిటీ వచ్చింది. కాబట్టి మరి ఇవాళ నేను బిజినెస్ స్టార్ట్ చేసి మరి ఇంత అమౌంట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. మరి ఆడుతూ పాడుతూ హ్యాపీగా కారులో ఎంజాయ్ చేస్తూ మంచి ఇన్కమ్ తీసుకుంటూ గౌరవ మర్యాదలు పొందగలుగుతున్నాను. మరి నాకు మళ్ళీ మీరందరూ కూడా మంచి ఇన్కమ్ తీసుకోవాలి, సంఘంలో ఒక గుర్తింపు కావాలి, మంచిగా కారులో తిరగాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు స్టార్ అవుదాం అనుకుంటే 3 లెగ్గల నుంచి 3 3 9 ప్లస్ మీరు 10 మందిని కూర్చోబెట్టుకోండి. క్రౌన్ అవుదాం అనుకుంటే 6 లెగ్గల నుంచి 6 3 18 ప్లస్ మీరు 19 మంది మీరు బూట్ క్యాంప్లో కనుక కూర్చున్నట్లయితే మీ ఏదైతే డ్రీమ్స్ ఉన్నాయో 100% డ్రీమ్స్ నెరవేర్చుకోవడానికి ఈ యొక్క బూట్ క్యాంప్ అన్నది ఉపయోగపడుతుంది. చాలా అదృష్టవంతులని చెప్పొచ్చు మీరు. ఈ యొక్క బూట్ క్యాంప్స్ అనేవి మాకు విజయవాడ, హైదరాబాద్లో జరిగేవి. మీకు దగ్గరలో వైజాగ్, మనకి రాజమండ్రిలో జరుగుతుంది. చాలా అదృష్టవంతులని చెప్పొచ్చు. అప్పుడు 3 రోజులు, మరి ఈవేళ 2 డేసే. ఖచ్చితంగా మీరు యొక్క బూట్ క్యాంప్ని యూటిలైజ్ చేసుకోండి. ఈ యొక్క బూట్ క్యాంప్కి the great leader మరి 2016లో నాకు బిజినెస్ ప్లాన్ చెప్పినప్పుడు ఆయన చెక్కు 6 లక్షలు, కానీ ఈరోజు ఆయన చెక్కు నియర్లీ 48 లక్షలు తీసుకుంటున్నారు. అటువంటి మహానుభావుడు ఈవేళ రాబోతున్న బూట్ క్యాంప్కి. మరి అదేవిధంగా మరి the great leader Eswararao గారు, మరి అదేవిధంగా సుధాకర్ గారు, అలాగే UCDలు వీరందరూ కూడా వస్తున్నారు. వారి యొక్క మెసేజ్, వారి యొక్క ట్రైనింగ్ మీరు డెవలప్ అవడానికి ఎంతగానో దోహదపడుతుంది. ఆ యొక్క అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఎవరైతే ఇంకా టికెట్స్ తీసుకోలేదో మరి ఈరోజు నైట్కి మీరందరూ కూడా టోకెన్స్ కట్ ఇచ్చే అమౌంట్ ఇచ్చి టోకెన్ రిజర్వేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు తప్పిందంటే ఈ యొక్క ఎంట్రీ పాస్ అయితే ఉండదు. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్క లీడర్ గమనించాలి. Thank you. Wish you wealth.